హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? సో అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో, ఈ వ్లాగ్లో వచ్చేసి ఇంట్లో ప్రసాదాల ప్రిపరేషన్ నుంచి గుడిలో ఆరతి వరకు శివాలయంలో అన్నమాట. సో ఇది వచ్చేసి పాయసానికి కావాల్సిన ఐటమ్. సో ఇదైతే పాయసం ప్రిపరేషన్ అన్నమాట. సో మీ ఇంట్లో ఏమేం స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ కర్ణాటకలో వచ్చేసి శ్రావణ మాసంలోనే పాలైతే పోస్తారు. అదే ఆంధ్రాలో అయితే కార్తీక మాసంలో అయితే పాలు పోస్తారు. సో నాగుల చవితికి మీరు ఏ మాసంలో నాగుల చవితికి పాలు పోస్తారో కామెంట్ చేయండి. సో ఐటమ్స్ ఏమేమి చేసుకున్నారు, ఎలా ఎలా కుదిరాయి, ఎన్ని ఐటమ్స్ చేసుకున్నారు, సో స్పెషల్స్ ఏం చేసుకున్నారు, ఫస్ట్ ఆఫ్ ఆల్గా టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటి, అన్నిటినీ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో నిజంగా పాయసం మాత్రం సూపర్గా వచ్చింది. తింటుంటే ఇంకొక స్పూన్ పెట్టుకోవాలన్నంత టేస్టీగా ఉందన్నమాట. నిజంగా ఎమ్మీగా వచ్చింది, ఎమ్మీగా టేస్టీగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి చలివిడి ప్రిపరేషన్. సో ఇదైతే మేము ప్రతిసారి చలివిడి మాత్రం కంపల్సరీ చేసుకుంటాము. సో మీరు కూడా చలివిడి చేసుకుంటారో లేదో కామెంట్ చేయండి. ఇవైతే సన్నగా ఉంటలుగా అయితే చేసుకుంటాం మేము. వీటిని కూడా టెంపుల్కి అయితే తీసుకెళ్తాము. సో మీరు చలివిడి చేసుకున్నారో లేదో కూడా కామెంట్ చేయండి. అలాగే ఇది నువ్వులుండల ప్రిపరేషన్. సో ఇది కూడా కంపల్సరీగా చేసుకుంటాం మేము, ఏ ఇయర్ కూడా మిస్ అవ్వమన్నమాట ఈ ఫెస్టివల్ వచ్చేసి. సో ఇది కూడా సన్నగా ఉంటలుగా చేసుకొని ఈ విధంగా ప్రసాదాలుగా తీసుకెళ్ళామన్నమాట. సో నెక్స్ట్ అయితే మేము టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. సో ముక్కోగానే వెళ్ళగానే పువ్వు అయితే పడిపోయింది, శుభ సూచకం అనమాట. సో ఒక్కొక్కరుగా పాలైతే పోసాము. సో నిజంగా గుళ్ళో అయితే చాలా ప్రశాంతంగా ఉంది. సో ఈ శుభ సందర్భంలో నేను అందరికీ మంచి జరగాలని, మీ అందరినీ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. సో అందరూ ఆరోగ్యంగా చాలా బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. సో మీ అందరి సపోర్ట్ మా ఛానల్ పైన ఉండాలి సో ఆశిస్తున్నాను అనమాట. So bye.